Welcome on board. This aircraft is flying to Coimbatore. My name is Sanjay.
Stage decoration అదిరిపోవాలి, colour చాలా ముఖ్యం.
Enjoy the flight with us.
అలాగే పేమెంట్ వచ్చేస్తుంది, మీరు అన్ని ఏర్పాట్లు చేసేయండి. అమ్మా నమస్కారం, ఇది నా కార్డు, మీరు నాతో ఎప్పుడైనా మాట్లాడచ్చు. విమానం ఆలస్యం అవడానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చా?
నమస్తే sir.
అవతల మహాసభ ఉంది, చాలా మంది ప్రముఖులు నా కోసం వెయిట్ చేస్తున్నారు, నేను అక్కడికి పోవాలి. దేశ సేవ చేయకుండా మీరు అడ్డం పడుతున్నారు.
I don't know Telugu sir.
నాకు హిందీ తెలియదు, అది కూడా నాకు తెలియదు.
అయ్యా అది ఇంగ్లీష్ అయ్యా.
I'll call someone sir. Sanjay.
Sir.
తమ్ముడు నమస్కారం, ఈ ఆలస్యానికి కారణం ఏంటో నేను తెలుసుకోవచ్చా?
నమస్కారం సార్. సార్, ఒక ముఖ్యమైన వ్యక్తి రావాలి, ఆయన కోసమే వెయిట్ చేస్తున్నాం.
అదే నేను వచ్చేసాను కదా.
మీరు కాదు సార్, కనెక్టింగ్ ఫ్లైట్లో ఆ ముఖ్యమైన వ్యక్తి వస్తున్నారు. ఆయన వచ్చిన వెంటనే టేక్ ఆఫ్ అయిపోతుంది సార్.
నాకన్నా ప్రముఖుడేవన్నా? కారేంట్రా స్ట్రైట్కి ఎక్కడికే వచ్చింది? ఎవడ్రా వీడు? టామ్ క్రూజ్ చిన్న తమ్ముళ్ళ ఉన్నాడు. వీడితో ఏదో ఒక డీలింగ్ పెట్టుకోవాలి.
Good morning sir. Sorry for the inconvenience.
Good morning.
Happy to have you on board.
It's okay, thanks.
Sir, your seat number is 13. Shall I help you sir?
No, not a problem, that's okay.
Okay, thank you sir.
Sorry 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 sir.
తమ్ముడు నమస్కారం. నమస్కారం. వెయిట్ is తమ్ముడు, Manikya Vinayakam, me MP, Tamil Nadu.
Oh okay. Oh okay.
You any help contact.
Sir, no problem sir.
No no, India under my control.
Okay sir.
Okay తమ్ముడు. తమ్ముడు మీ కళ్ళలో ఓ వెలుగుంది.
Sir, కళ్ళజోడు పెట్టుకున్నాను సార్.
అయ్యో ఇప్పుడు రొంబా వెళ్ళిపోతుంది తమ్ముడు.
అయ్యా కూర్చోండి అయ్యా, కూర్చోండి.
Sir thank you sir.
Any matter contact me.
కూర్చోమంటుంటే మీ స్టేటస్ ఏంటి, ఆయన స్టేటస్ ఏంటి?
నువ్వు పాలిటిక్స్ లో స్టేటస్ ఏంట్రా నీ పొందా?
Sorry sorry. Excuse me, లోపలికి.
Yes, your seat.
Yeah,
Give me 2 minutes.
లేదు లేదు, పర్లేదు పర్లేదు పర్లేదు. మీ కష్టం నాకు అర్థమవుతుంది, నేను లోపలికి.
One second.
అరే okay
Brother, long flight, so తినడానికి ఏమైనా తీసుకొచ్చి డిస్టర్బ్ చేస్తారేమో. నేను బాగా నిద్రపోవాలి. నా food కూడా మీరే తినేయండి.
okay, thank you sir.
Before after.
తండ్రి వినాయక, వీరాంజనేయ, రాజేశ్వరి దేవి, వెంకటేశ్వర స్వామి, అందరూ వచ్చి కాపాడండి ప్లీజ్. దేవుడా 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 దేవుడా. అమ్మ అమ్మ కాళికమ్మ, కామాక్షమ్మ, అమ్మ పెద్దమ్మ తల్లి, మీరందరూ వచ్చి కాపాడండి. మీరు వెంటనే వచ్చేయండి. అమ్మ పెద్దమ్మ తల్లి, అమ్మ మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి వచ్చి కాపాడండి ప్లీజ్.
Thank you.
Thanks ఎందుకు?
ఏం లేదు, మీరు అందరినీ కాపాడారు కదా అందుకని. అదేనండి, మీరు ప్రే చేయడం వల్లే ఫ్లైట్ టర్బ్యులెన్స్ నుంచి ఎస్కేప్ అయింది. లేకపోతే ఏం జరిగేదో ఏంటో.
అయ్యో మీరు అలా అనకండి ప్లీజ్. నాకు అసలే ఫ్లైట్ అంటే భయం. ఈ ఫ్లైట్ ఒకటి ఎక్కిన దగ్గర నుంచి పేలిపోయేట్టే ఉంది. ఎంత టెన్షన్గా కూర్చున్నానో తెలుసా మీకు?
ఫ్లైట్ని పైలటే నడుపుతున్నాడు తెలుసు కదా,
తెలుసు. అయితే
మరెందుకండి నా చేతిని గేర్లా వాడేస్తున్నారు? చెయ్యి చెయ్యి.
ఓ సారీ.
It's okay.
అయ్యో
ఇదే ఫస్ట్ టైమా?
లేదండి, 4-5 సార్లు వెళ్ళాను, కానీ ఇంకా భయమే పోవట్లేదు.
ఇది యూజువల్గా వచ్చే టర్బ్యులెన్స్, దీనికంతా భయపడకూడదు.
ఓ, మీరు యూజువల్గా ట్రావెల్ చేస్తూ ఉంటారా?
మంత్లీ ఒక 5 ట్రిప్స్ అయినా వేస్తుంటాను. ఇలాగే పోయిన వారం కూడా న్యూస్లో చూసుంటారే, ఢిల్లీ నుంచి వెళ్లే ఫ్లైట్ స్ట్రైట్గా వెళ్ళి నేలను గుద్దుకుని దెబ్బకి డాముని పేలిపోయింది.
అమ్మో, మీరు ఆ ఫ్లైట్లో ఉన్నారా?
నేను లేను, మీరుండాల్సిందే. ఉండుంటే అందరినీ కాపాడేవాళ్ళు కదా.
ఏంటి జోకా? నెక్స్ట్ టైం ట్రావెల్ చేస్తారు కదా, అప్పుడు జరుగుతుంది చూడండి.
ఏంటండి, నేనేదో కామెడీ కంటే మీరు శాపాలు పెట్టేస్తున్నారు.
అయ్యయ్యో, శపించట్లేదండి.
అయినా అలాగేమీ జరగలేండి ఇన్షాల్లా.
మీరు ముస్లిమా?
నన్ను చూస్తే తెలియట్లేదా?
మిమ్మల్ని చూస్తే అయ్యయ్యో అదే లేదండి, చచ్చా.
ఓ, తెలుసుంటే మాట్లాడేవారు కాదు కదా.
నాకు చాలా మంది ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ రంజాన్ బక్రీదులకి బకెట్లు బకెట్లు బిర్యానీ ఇంటికి వస్తుంది తెలుసా?
ఓ, బిర్యానీ అంటేనే మేము గుర్తొస్తాం కదా.
అయ్యో అది కాదండి. ఇన్ఫాక్ట్ ఇప్పుడు నేను ఊటీకి వెళ్తుందే వాళ్ళింట్లో పెళ్లి అటెండ్ అవ్వడానికి.
అవునా? ఒక్క నిమిషం, ఊటీలో బాయ్ పెళ్లి కంటున్నారు, మీరు జరీనా ఫ్రెండా?
హే జరీనా కాదు, బట్ తను చేసుకోబోయే అబ్బాయి నజీర్ నా కొలీగ్.
ఓ, పెళ్లి కొడుకు సైడా?
మీరు అమ్మాయి సైడా?
ఏదో ఒక సైడు, కానీ మన ఇద్దరం ఒకే పెళ్లికి వెళ్తున్నాం.
Nice.
By the way, Khaliq, sorry Abdul Khaliq.
Seethamahalakshmi.
ఏయ్, కళ్ళు కనిపించట్లేదా?
No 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 no, it's accident.
దున్నపోతులా ఉన్నావు, కొంచెం కూడా Manners లేదు.
No, please listen to me.
ఎందుకు వస్తారో ఏంటో.
I'm sorry aunty.
చిచి, చూసుకోకర్లా, useless fellow.
No, don't scold me please.
Hello, ఎక్కడున్నారా?
మామా ల్యాండ్ అయ్యావా? సూపర్ రా, మేము బయట వెయిట్ చేస్తున్నాం, వస్తున్నాం.
సరే వస్తున్నాను రా. లగేజ్ ఏమైనా ఉందా?
అవును.
മോളെ സന്ധ്യ, നിക്ക് നിക്ക്, തെന്നി വീഴും, ഓടല്ലേ മോളെ, നിക്ക മോളെ. മോളെ സന്ധ്യ, എടി എടി കുഞ്ഞ് പോയി നോക്ക്, എന്റെ കുഞ്ഞിനെന്തോ പറ്റി മോളെ. എന്റെ കുഞ്ഞിന്റെ കാല് കണ്ടോ? എന്റെ കുഞ്ഞിന്റെ കാല് മുറിഞ്ഞു മോളെ. മോളെ, എന്നോട് ഞാൻ അന്നേരം പറഞ്ഞ കൊച്ചിനെ പിടിക്കണമെന്ന്.
Is she fine? Thank God, పాపకేమీ కాలేదు. చెన్నై ఎయిర్పోర్ట్లోనే ఇలా జరుగుతుందంటే ఇక్కడ కూడానా? సేమ్ కాంట్రాక్టర్ అయి ఉంటాడేమో. నువ్వు జాగ్రత్తగా రా.
Wait wait, let me help you. Wait wait, take care. Yeah.
ఏమండి, నా లగేజ్ రావడానికి టైం పడుతుందనుకుంటా. మీ ఫ్రెండ్స్ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు, మీరు వెళ్ళండి.
మీరు పెళ్ళికి ఎలా వస్తారు?
నేను క్యాబ్ బుక్ చేసుకుంటాను.
మీరు ఎందుకంటే ఒంటరిగా రావడం? కావాలంటే నేను వెయిట్ చేస్తాను, మీరు నిదానంగానే రండి.
పర్వాలేదండి, నేను ఒక్కదానే వచ్చేస్తాను.
హలో, మనం ఇద్దరం వెళ్ళేది ఒకే పెళ్ళికి, దేనికి విడివిడిగా వెళ్ళడం? నాకే ప్రాబ్లం లేదు, మీకు ఏ ప్రాబ్లం లేదంటే will go together.
ముక్కులోంచి రక్తం.
ముక్కులోంచి రక్తమా?
అయ్యో సారీ అండి, నేను వస్తాను. బట్ ఫస్ట్ మీ Aadhaar card, PAN card, driving licence అని ఇవ్వండి.
ఓహో, ఏంటండి అయితే నా లోన్ గీన్ ఇవ్వబోతున్నారా?
లేదండి, సేఫ్టీ కోసం.
బ్యాంక్ డీటెయిల్స్ ఏమైనా కావాలా?
అవేమొద్దు, ముందు ఇవ్వండి.
షూర్ కావద్దు కదా?
ఒక సెల్ఫీ తీసుకుందాం.
ఓ ఓకే,
ఏం లేదు, మీ ఫోటో డీటెయిల్స్ అన్నీ పోస్ట్ చేసి నేను ఇతనితోనే ట్రావెల్ చేస్తున్నాను, నాకు ఏదైనా జరిగితే ఇతన్నే పట్టుకోండి అని స్టేటస్ పెట్టబోతున్నాను.
ఛాన్స్ లేదు, మీ లెవెలే వేరు. మీలా అందరు అమ్మాయిలు ఉంటే సమాజంలో సగం ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయండి.
స్టేటస్ పెట్టేశా.
ఇలాంటి ఫ్రెండ్షిప్లు పెట్టుకోకండి.
అర్థం కాల.
మన ఫ్రెండ్షిప్ కాదు ఇక్కడ.
ఇదొకటి.
ఇన్నాళ్ళు స్వతంత్ర అభ్యర్థిగా ఉన్న నేను ఇప్పుడు పార్టీ ఏంటది?
ముత్తమిళ మున్నేట్ర కళగం మూమూక.